హాయ్ అండి, welcome to Ramachilukaluvlogs. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే కోవా ఎల్లుల్లిపాయలు అయితే చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వని, ఒక కప్పు నెయ్యిని తీసుకోండి. అలాగే ఒక గ్లాసుడు పంచదార తీసుకోండి. అదే గ్లాసుతో మనం మిల్క్ కూడా తీసుకుంటామండి. మనం ఒక గ్లాసుడు పంచదారకి ఒక గ్లాసు మిల్క్ తీసుకుంటాం కదండి, దాంట్లో సగానికి అంటే ఆ గ్లాసులో సగానికి మనం రవ్వని అలాగే నెయ్యి కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్ ప ఒక గ్లాస్ అయితే పంచదార అయితే పోసేసానండి. అదే గ్లాస్తో నేను కొలతగా మళ్ళీ మిల్క్ అనేది పోసుకుంటాను. ఎందుకంటే రెండు సరిపడాలండి. దీంట్లో ఏది తక్కువైనా కూడా మనకి స్వీట్ అనేది సరిగ్గా రాదండి, అసలు స్వీటే అవ్వదు అసలు గమ్ముని. సో ఆ విధంగా అయితే చూసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్పు నెయ్యి అయితే వేసుకుందామండి. అలాగే రవ్వ కూడా, దీన్ని తెల్ల నూక అంటారు లేదా బొంబాయి రవ్వ అంటారు. తెల్ల నూక కూడా అదే కప్పుతో కొలత వేసుకుని తీసుకున్నామండి. ఇప్పుడు ఈ నాలుగు మిశ్రమాలని మనం కలుపుకోవాలండి గట్టితోటి. ఈ విధంగా మొత్తం కూడా కలిసేటట్టు చూసుకోండి. ఇలా కలిసిన తర్వాత మనం పొయ్యి అనేది వెలిగించుకుని దాని మీద ఈ బాండీని అయితే మనం పెట్టుకోవాలండి. ఎప్పుడు ఎప్పుడు అయితే మనం పొయ్యి మీద పెడతామో అప్పుడు మనం మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఒకవేళ మంట ఫుల్గా ఎక్కువైనా కూడా సరిగ్గా రాదండి, అదైతే కన్ఫామ్గా చూసుకోండి. దాంతోపాటు ఇది మనం స్టార్ట్ చేసిన కానించి, అంటే మనం బాండీ బాండీ పొయ్యి మీద పెట్టిన కానించి కూడా గట్టితో అయితే ఖచ్చితంగా తిప్పుకుంటూ ఉండాలండి. అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటున్నానంటే మెయిన్ గట్టితో తిప్పుతూనే ఉండాలండి. ఎందుకంటే తెల్ల నూక ఉంది కదా, ఆ తెల్ల రవ్వ బాండీకి అంచు అంటే లోపల అడుగంటేస్తుందండి. అడుగంటిందంటే సరిగ్గా రాదండి. సో ఉండ ఉండల కింద అయిపోతుంది. అలా అవ్వకుండా చూసుకోండి. లోపల మనం ఈ తెల్ల రవ్వ ఏదైతే ఉందో అది బాగా ఉడకాలండి. అది బాగా ఉడకాలి, మనకి దగ్గర పడుతూ ఉంటుంది, నెయ్యి అనేది పైకి వస్తూ ఉంటుంది. సో ఇలా మనం తిప్పుతూనే ఉండాలి, ఎక్కడ స్కిప్ అనేది చేయకూడదు. ఎందుకంటే ఒక సర్లే కాసేపు నాక తిప్పుదాము ఇంకా ఉడకలేదు కదా అని అనుకోవద్దు. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా తిప్పుతూనే ఉండాలి. ఈ విధంగా ఫుల్గా తిప్పిన తర్వాత నెయ్యి అనేది మీకు తెలుస్తుంది, పైకి లైట్ లైట్గా వస్తూ ఉంటుంది. అలా తిప్పుతూనే ఉండాలండి. ఇలా తిప్పిన దాన్ని కొంచెం మనమైతే తీసుకుని ఇప్పుడు నార్మల్గా అంటే అయ్యిందో లేదో అనేది ఒక ప్లేట్ పెట్టుకుని పక్కన ఆ ప్లేట్లోకి కొద్దిగా దీని ఈ మిశ్రమాన్ని అయితే వేసి దాన్ని పామి చూడాలండి. మనం పామామనుకోండి, అది గిన్నె ఆ ప్లేట్కి అంటుకుపోయింది అనుకోండి, సరిగ్గా రాలేదు అని అర్థమండి. అది పామిన వెంటనే గట్టిగా అంటుకుని కొంచెం గట్టిగా అయిందనుకోండి, అది బాగానే అయినట్టు. అది మాత్రం కన్ఫర్మ్ కన్ఫామ్గా చూసుకోండి, మర్చిపోకుండా. చాలామందికి కొన్ని కొన్ని మిస్టేక్లు అయితే చేస్తూ ఉంటారు ఈ విషయంలో. సో చూసారు కదా, గట్టిగా అంటుకుంది. ఎంత పామినా కూడా ప్లేట్కి అయితే అంటుకోవట్లేదు, చూసుకోండి. అలా అంటుకున్న తర్వాత ఇప్పుడు ఉండ చేసి చూపిస్తున్నాను కదా, ఆ గట్టికి ఏదైతే అంటుకుందో అది ఉండ చేసి చూపించానండి. ఇప్పుడు బాండీని కింద దింపేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో అయితే వేసుకుని దాన్ని బాగా తిప్పుతూ ఉండాలండి, గట్టిగా నొక్కుతూ తిప్పుతూ ఉండాలి. అప్పుడు అవుతుంది, లేకపోతే అవ్వదు అది. మీరు ఎంత బాగా నొక్కుతూ తిప్పితేనే కా మనకి కోవా ఎల్లుల్లిపాయలు అంత బాగా తయారవుతాయి. అంతేకాదండి, ఇది మనం తిప్పేటప్పుడు ఫ్యాన్ ఉండకూడదు అస్సలు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఒక అంటే ఫ్యాన్ వేయంగానే ఇది చల్లారిపోతుంది, గట్టిపడిపోతుంది. అలా గట్టిపడకుండా మనం ముందు ఈ మిశ్రమాన్ని ప్లేట్లో వేసుకుని వేడివేడిగా ఉండగానే ప్లేట్లో వేసుకుని దాన్ని బాగా తిప్పుతూ ఉండాలి. చూసారు కదా, నేను చూపించిన విధంగానే తిప్పుతూ ఉండండి. మనం ఎంత గట్టిగా తిప్పితే అంత బాగా ఈ వెల్లుల్లిపాయలు అనేది వస్తుంది. చూసారు కదా, దగ్గర పడింది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం మనకి మార్కెట్లో ఎల్లుల్లిపాయ బల్ల దొరుకుతుందండి. ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక అరవై రూపాయలు అలా ఉంటుంది. ఈ ఎల్లుల్లిపాయ బల్ల మనకి మార్కెట్లో అంటే చాలా రకాల బల్లలు అవైలబుల్గా ఉంటాయి. మనకి నచ్చిన షేప్ అనేది మనం కొనుక్కొని తెచ్చుకోవచ్చు. సో ఇది ఎల్లుల్లిపాయ బల్లండి. ఇలాగ అయిన దాన్ని గట్టిగా చేత్తో పిసికి దీంట్లో అయితే నొక్కాలండి. దీనికి ముందుగా నెయ్యి అనేది ఖచ్చితంగా ఆ బల్లకి రాయాలండి, అది మాత్రం మర్చిపోకండి. నెయ్యి నెయ్యి అనేది ఖచ్చితంగా రాసిన తర్వాత ఈ మిశ్రమాన్ని దాంట్లో పెట్టి అలా నొక్కాలండి. అలా నొక్కిన తర్వాత దాంట్లోంచి తీయంగానే ఎల్లుల్లిపాయ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా అన్ని ఎల్లుల్లిపాయలు కూడా లైన్గా చేసేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూసారు కదా, మీకు మధ్యలో అంటుకుపోతుంది అని అనుకుంటే కనుక మళ్ళీ నెయ్యి అనేది ఖచ్చితంగా రాసుకోండి. అంతేకాదు వేడి మీద ఉండగానే ఇవన్నీ చేసుకోవాలండి. ఇప్పుడు కోక కోవా ఎల్లుల్లిపాయలు అయితే తయారైపోయినాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, తింటే అస్సలు వదిలిపెట్టరు.
ఇది ఆంధ్ర స్పెషల్ అండి. ఎందు ఎందుకంటున్నానంటే ఆంధ్రాలో మాత్రమే వీటిని తయారు చేస్తారు ఎక్కువగాని. ఇక్కడ కావు కజ్జికాయలు, కోవ ఎల్లుల్లిపాయలు, పాలకోవ బిళ్ళలు ఇవి మాత్రమే తయారు చేస్తారు. సో ఆంధ్ర స్పెషల్ అయిన ఈ కావు కజ్జికాయలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి తిని నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.